చాలా రోజుల తర్వాత పిల్లల్ని తీసుకుని బయటకు వెళ్తున్నామండి డిన్నర్కి. ఎక్కడికి వెళ్తున్నాం, ఏ రెస్టారెంట్కి వెళ్ళాం ఏంటి అనేది వీడియో ఎండ్ వరకు చూడండి. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే సరదాగా అలా పిల్లల్ని తీసుకుని డిన్నర్కి వెళ్దాం అన్నారు మా హస్బెండ్. ఇంకా మేమైతే ఇంకా రెడీ అయిపోయాం అనమాట. ఇక్కడ చూసారు కదా, వర్షం పడుతూ ఉంది. ఇప్పుడు సడన్గా బయటకు ఎందుకు అంటే మేమైతే ఎగ్జామ్స్ ముందు నాలుగు రోజుల ముందు నుంచి, అలాగే ఎగ్జామ్స్ జరిగేటప్పుడు అయితే ఇంకా బయటకు వెళ్ళమండి ఎగ్జామ్స్ అయ్యేంత వరకు. వాళ్ళకి ట్యూషన్ ఉంటుంది, అలాగే ఇంటి దగ్గర అయితే చదివిస్తూ ఉంటాను కదా, ఇంకా బయటకైతే వెళ్ళము. అలాగే కిందకు కూడా ఆడుకోవడానికి వెళ్ళరనమాట. ఇంకా అలా ఫోర్ డేస్లో ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా, ఒకసారి బయటకు వెళ్ళొద్దాము, మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు బయటకు వెళ్ళడం అవ్వదు కదా అన్నారని ఇంకా అప్పటికప్పుడు రెడీ అయ్యి వచ్చాం అనమాట. ఇది ఎక్కడ అంటే మనకి పిఎం పాలెం స్టేడియం ఉంది కదండి, క్రికెట్ స్టేడియం, దానికి ఆపోజిట్ రోడ్లో ఉంటుందన్నమాట. మేమైతే ఇక్కడికి ఫస్ట్ టైం అనమాట రావడం. ఇక్కడైతే జొమాటోలో ఆర్డర్ పెట్టాం, కానీ ఇలా హోటల్కి అయితే రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. The invitation three sixty five అనమాట రెస్టారెంట్ పేరు. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఏ ఫుడ్ నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. మేము లోపలికి వెళ్ళిన తర్వాత ఏం ఆర్డర్ చేసాం, ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు షేర్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. చూసారు కదా, మనమైతే రీచ్ అయిపోయామండి. బయట నుంచి అయితే చూడడానికి చాలా బాగుంది, ఫుల్ గ్రీనరీ, అలాగే ఫుల్ లైటింగ్స్ అనమాట. చాలా బాగుంది. ఇంకా మా హస్బెండ్ అయితే కార్ పార్క్ చేస్తున్నారు. ఈలోపు మీకు అలా రెస్టారెంట్ అంతా కూడా షేర్ చేస్తాను. The invitation three sixty five. ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నామండి. లోపల ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. మేమైతే వీక్ డేస్లోనే వెళ్ళామండి, వీకెండ్స్ అయితే కాదు. ఖాళీగానే ఉంది. ఇదంతా కూడా రిసెప్షన్ అనమాట. ఇక్కడంతా వెయిటింగ్ హాలు, జొమాటో వచ్చిన వాళ్ళు, అలాగే మనం లోపల ఇంకా వెయిటింగ్ ఉంది అంటే మనం ఇక్కడ వెయిట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇండోర్ ప్లాంట్స్తో చాలా బాగుంది ఇక్కడ అంతా కూడా. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము, మా ప్లేస్లో కూర్చున్నాం. ఇక్కడ మెనూ కార్డ్ అయితే చూస్తున్నామండి. ఇప్పుడైతే ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ వీడియో షూట్ చేసినప్పుడు అయితే ఇంకా ఫోర్ డేస్ ముందు, ఎగ్జామ్స్ ముందు రోజు అనమాట. వీక్ డేస్లోనే వెళ్ళాం మేము బయటికి. ఇంకా వెళ్ళి ఇంకా ఎవరికేం కావాలనేది చూస్తున్నామండి. అలా ఏం ఆర్డర్ పెడదాం, ఇక్కడ ఏం బాగుంటుందని వాళ్ళని అడుగుతున్నాం అనమాట. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్ని చూసి ఎంజాయ్ చేయొచ్చు అనమాట మీరు.
అలాగే వీడియో చూసే అందరూ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది కొంచెం వేరే వారికి రికమెండ్ అవుతుంది అనమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. పిల్లలకి ఏం కావాలి, మాకేం కావాలి, ఇక్కడ ఏం బాగుంటుంది ఏంటి అనేది ఒక టెన్ మినిట్స్ అలా టైం తీసుకుని ఆర్డర్ చేసాము. ఇక్కడ అంతా కూడా చుట్టూ ఎలా ఉంది ఏంటి అనేది, హోటల్ ఆంబియన్స్ అనేది ఎలా ఉంది అనేది మీకు షేర్ చేస్తున్నాను చూడండి. నీట్గా ఉందండి, చాలా పీస్ఫుల్గా అనిపించింది మాకైతే. ఇవన్నీ కూడా ప్లాంట్స్తో పెట్టారనమాట. అవన్నీ ఆర్టిఫిషియల్ అండి, ఒరిజినల్వి కాదు, కానీ బాగుంది చూడడానికి. ఇంకా వన్ బై వన్ అయితే మేము ఆర్డర్ పెట్టిన ఫుడ్ అయితే వచ్చేసింది. పిల్లలకైతే చికెన్ మాన్షూర్ సూప్ అయితే ఆర్డర్ పెట్టాము. వన్ బై టూ చెప్పాము వాళ్ళిద్దరికీ కూడా. నేను మా హస్బెండ్ అయితే చికెన్ కొరియాండర్ సూప్ అయితే ఆర్డర్ పెట్టాం అనమాట. లెమన్ కొరియాండర్ సూపు, ఇది కూడా చాలా బాగుంది. ఇంక ఇది ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంకా వన్ బై వన్ మేము ఆర్డర్ పెట్టిన అన్నీ కూడా తెస్తూ ఉన్నారు. ఇక్కడైతే కార్న్ చీజ్ బాల్స్ అయితే ఆర్డర్ పెట్టాం, పిల్లలు ఇది కావాలన్నారని చెప్పి. ఇది కూడా చాలా బాగుందండి, వాళ్ళకి బాగా నచ్చింది, ఎంజాయ్ చేస్తూ తిన్నారు. మయోనీలో డిప్ చేసుకుని తింటే ఇంకా టేస్ట్ చెప్పక్కర్లేదు, చాలా బాగుందండి. ఇంకా అవి కూడా సర్వ్ చేసేస్తున్నారు. మీరు ఎప్పుడైనా వెళ్ళారా ఈ రెస్టారెంట్కి? వెళ్తే మీకు ఈ రెస్టారెంట్లో ఏది ఫేమస్ ఫుడ్ ఉందనేది కూడా కామెంట్ చేయండి. అంటే ఈ రెస్టారెంట్లో ఇది బాగుంటుంది, ఆ రెస్టారెంట్లో ఇది బాగుంటుంది అంటారు కదా, ఇక్కడ మీకు ఏం నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా చీజ్ బాల్స్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. నేనైతే ఇక్కడ ఫ్రూట్ పంచ్ ఒకటి చెప్పానండి, బాగుంది టేస్ట్. పిల్లలు కూడా వాళ్ళకి ఏదో కావాలంటే మొజోటోస్ సమ్ ఏదో కూల్ డ్రింక్స్ ఏదో చెప్పుకున్నారు, సాఫ్ట్ డ్రింక్స్. పేర్లు అయితే మర్చిపోయాను. వాళ్ళిద్దరూ చెరుకోటి ఏదో పెట్టారు. అలాగే మా హస్బెండ్ కూడా వేరే తీసుకున్నారనమాట. ఇదైతే క్రంచీ చికెన్ అండి, ఇదైతే సూపర్ ఉంటుంది. మా ఫ్యామిలీ అందరికీ కూడా ఫేవరెట్ అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. దీనికైతే మయోనీ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా మనం ఈ క్లైమేట్ ఇలా బాగున్నప్పుడు వెళ్ళామంటే ఇంకెంతైనా తినేస్తాం అనమాట ఫుడ్, అంత బాగుంటుంది ఈ క్రంచీ చికెన్ అయితే. అలాగే తర్వాత అయితే ఫిష్ టిక్కా అయితే పెట్టామండి, ఇది కూడా బాగుంది. పిల్లలకైతే చిక్ పిల్లలకైతే చికెన్ లాలీపాప్ ఇటువంటి ఇష్టం అండి, ఎప్పుడు చెప్పేదే కదా అని ఈసారి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసాం అనమాట. ఫిష్ టిక్కా చెప్పాము, ఇది కూడా నచ్చింది వాళ్ళకి.
ఇదిగోండి పాప అయితే ఏదో మ్యాంగో మొజిటో ఏదో చెప్పుకుంది, బన్ను అయితే గ్రేప్ మొజిటో సమ్ ఏదో చెప్పుకున్నాడు. దానికి ఏదో డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు పెడతారు కదండి, అవి అయితే నాకు గుర్తులేదు. అలాగే ఇంకా ఫైనల్గా అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే పెట్టామండి. ఇదైతే నాకు అసలు నచ్చలేదు. స్టార్టర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఇదైతే అసలు నచ్చలేదు. ఏదో మార్నింగ్ది అలాగా వేడి చేసి తెచ్చినట్టు అనిపించింది, టేస్ట్ అసలు ఏమీ లేదనమాట. ఇంకా అలా అలా తీసుకున్నాం కదా, జస్ట్ అలా ఒక టూ త్రీ స్పూన్స్ అలా పెట్టుకుని ఇంక కొంచెం అయితే వదిలేసాం అనమాట. ఇంకా బిర్యానీ అయితే తినలేదు. మిగతా స్టార్టర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో ఇలా ఎంజాయ్ చేసాం అనమాట. మేమైతే ఇప్పుడే కాదు, పిల్లలకి ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఎగ్జామ్స్ ముందు కూడా ఇలా వెళ్తాం అనమాట. ఇంకా వాళ్ళు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఇంకా బయటికి తీసుకెళ్ళమని అడిగారు కదండి. సో ఇదనమాట ఈ వీడియో. మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.